People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బనకచర్లను కట్టి తీరుతాం, ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టీకరణ. ఇండియా కూటమికి ఆప్ గుడ్ బై, పార్టీ నేత సంజయ్ సింగ్ ప్రకటన. ఇక ఐటీఆర్ టూ సిద్ధం, ఆన్లైన్లో దాఖలుకు వీలు కల్పించిన IT శాఖ. వచ్చే వారం యూకే పర్యటనకు మోదీ, ఎఫ్టీఏపై సంతకం చేయనున్న ప్రధాని. క్యాన్సర్ అంతు చూసే టీకా, విప్లవాత్మక ఎంఆర్ఎన్‌ఏ వ్యాక్సిన్ అభివృద్ధి. రాబోయే రోజుల్లో కేంద్ర జల సంఘం అనుమతి తీసుకొని బనకచర్ల ప్రాజెక్టు కట్టి తీరుతామని ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. విశాఖపట్నంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గోదావరి నది నుంచి వృధాగా సముద్రంలోకి పోతున్న మూడు వేల టీఎంసీల నుంచి ఏపీ రెండు వందల టీఎంసీలు తీసుకుంటుందని వెల్లడించారు. అది కూడా వంద రోజుల వరద సమయంలో ప్రతిరోజు రెండు టీఎంసీల చొప్పున రెండు వందల టీఎంసీలు తీసుకోవాలన్నది తమ ఆలోచన అని తెలిపారు. ఈ విషయాలపై ఢిల్లీలో జరిగిన సమావేశాల్లో అధికారికంగా వివరాలు అందించామని చెప్పారు. ఆ వివరాలతోనే అనుమతుల కోసం సిడబ్ల్యూసి పర్యావరణ అనుమతుల కోసం ప్రతిపాదనలు పంపామని తెలిపారు. ఈసీ కొన్ని అభ్యంతరాలు తెలిపితే అధికారులు సవరించి మళ్లీ ప్రతిపాదనలు పంపినట్లు వివరించారు. గోదావరి నీరు వృధాగా సముద్రంలోకి పోతున్నదని, అవకాశం మేరకు తెలంగాణ వినియోగించుకుంటుందని, తర్వాత ఏపీ వినియోగించుకుంటుందని చంద్రబాబు చెప్పినట్లు గుర్తు చేశారు. తెలుగు ప్రజలు బాగుండాలన్నదే బాబు అభిమతమని చెప్పారు. ఢిల్లీ సీఎంల భేటీలో తాము వ్యక్తపరిచామని వివరించారు. ప్రతిపక్ష ఇండియా కూటమికి ఆమ్ ఆద్మీ పార్టీ అధికారికంగా గుడ్ బై చెప్పింది. ఇక నుంచి తాము విపక్ష కూటమిలో భాగం కాదని ప్రకటించింది. కూటమిని నడిపించడంలో కాంగ్రెస్ పార్టీ పాత్రను ప్రశ్నించింది. ప్రస్తుతం దేశంలోని రాజకీయ పరిస్థితులపై చర్చించడానికి ఇండియా కూటమి పార్టీలతో శనివారం సాయంత్రం ఆన్లైన్ సమావేశం జరగనున్న క్రమంలో ఆప్ నేత రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ ఈ ప్రకటన చేశారు.
ఇండియా కూటమి పొత్తు కేవలం లోక్సభ ఎన్నికల వరకే. మేము ఢిల్లీ, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేశాం. అదే మాదిరి బీహార్ ఎన్నికల్లోనూ పోటీకి దిగుతాం. ఉప ఎన్నికల్లోనూ మాది అదే వైఖరి. ఇక నుంచి ఇండియా కూటమిలో ఆప్ భాగం కాదు. ప్రజా సమస్యలను లోక్సభలో మా పార్టీ గట్టిగా ప్రస్తావిస్తుంది అని సంజయ్ సింగ్ స్పష్టం చేశారు. ఇండియా కూటమి నాయకత్వం అంటే పిల్లలాట కాదు. ఎన్నికల తర్వాత కూటమిని విస్తరించడానికి ఏమన్నా ప్రయత్నం చేశారా అని ప్రశ్నించారు. ఆన్లైన్లో ఆదాయ పన్ను రిటర్న్ టూ ఫారాన్ని దాఖలు చేసే సదుపాయాన్ని ఆదాయ పన్ను శాఖ కల్పించింది. పన్ను సహిత మూలధన లాభాల ఆదాయం కలిగిన వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు, హిందూ అవిభాజ్య కుటుంబాలు ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఐటీఆర్ టూ ఫారాన్ని తమ ఈ ఫైలింగ్ పోర్టల్లో సమర్పించవచ్చని శుక్రవారం ఎక్స్లో IT శాఖ తెలియజేసింది. గత నెల జూన్లో చిన్న, మధ్య శ్రేణి ట్యాక్స్ పేయర్స్ కోసం సరళతరమైన ఐటీఆర్ వన్ ఫోర్ ఫారాలను ఆన్లైన్లో దాఖలు చేసే వీలును IT శాఖ కల్పించిన విషయం తెలిసిందే. కాగా ఐటీఆర్ దాఖలుకున్న గడువును జూలై ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పొడిగించిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో ఐటీఆర్ టూ ఫారాన్ని IT శాఖ అందుబాటులోకి తేవడంతో IT returns filing మరింత ఊపందుకోవచ్చునన్న అంచనాలు వినిపిస్తున్నాయి. రెండు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ వచ్చే వారం యూకే వెళ్లనున్నారు. జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు యునైటెడ్ కింగ్డమ్తో పాటు మాల్దీవుల్లో మోదీ పర్యటిస్తారు. ఇందులో భాగంగా జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో యూకే వెళ్తారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై సంతకం చేయనున్నారు. అదేవిధంగా రక్షణ, భద్రతా రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను విస్తరించుకునేందుకు యూకే ప్రధాని కీర్ స్టార్మర్తో చర్చలు జరపనున్నారు. మూడేండ్ల చర్చల ఫలితంగా గత మే నెలలో భారత్, యూకేల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీని ద్వారా యూకేలో భారతీయ వస్తు సేవలకు మార్కెట్ పెరగనుంది. అలాగే ఇండియాలో బ్రిటిష్ కంపెనీల ఉత్పత్తులు, సేవల లభ్యత అధికం కానుంది. ఎఫ్టీఏ వల్ల రెండు దేశాల్లో ఉద్యోగాలు, అభివృద్ధి రేటు, ఎగుమతులు పెరుగుతాయి. ఈ ఒప్పందంతో భారత్ నుంచి యూకేకు ఎగుమతి అయ్యే వివిధ రకాల సరుకుల్లో తొంభై తొమ్మిది శాతం వాటిపై సుంకాలు రద్దవుతాయి. ఇక యూకే నుంచి భారత్ దిగుమతి చేసుకునే విస్కీ, కార్టా వంటి తొంభై శాతం ఉత్పత్తులపై సుంకాలు తగ్గనున్నాయి.
ఫ్లోరిడా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా ఎంఆర్ఎన్ఏ మెసెంజర్ రిబోన్యూక్లియిక్ యాసిడ్ టీకాను అభివృద్ధి చేశారు. ఇది కణుతులు, ట్యూమర్పై శరీర రోగ నిరోధక వ్యవస్థను స్పందనను పెంచుతుంది. ఈ టీకాను ప్రామాణిక ఇమ్యూనోథెరపీ ఔషధాలతో కలిపి ఎలుకలకు ఇచ్చినప్పుడు కణితులపై గట్టి ప్రభావం చూపించింది. ఈ అధ్యయన నివేదికను నేచర్ బయోమెడికల్ ఇంజనీరింగ్ జర్నల్లో ప్రచురించారు. ఈ టీకా పట్ల భరోసా ఎందుకంటే ఇది నిర్దిష్ట ట్యూమర్ ప్రోటీన్స్ను లక్ష్యంగా చేసుకోదు. ఇది ఓ వైరస్తో పోరాడుతున్నట్లుగా రోగ నిరోధక వ్యవస్థను క్రియాశీలం చేస్తుంది. కణతులలోని పీడీఎల్ వన్ అనే ప్రోటీన్ ఎక్స్ప్రెషన్ను బలోపేతం చేయటం ద్వారా ఈ ఫలితాలను సాధించారు. దీని వలన కణుతులు చికిత్సకు మరింత ఎక్కువగా స్పందిస్తాయి. లీడ్ రీసెర్చర్ డాక్టర్ ఎలియాస్ సయోర్ మాట్లాడుతూ, కేవలం శస్త్రచికిత్స, రేడియేషన్ లేదా కీమోథెరపీలపై మాత్రమే ఆధారపడకుండా క్యాన్సర్కు చికిత్స చేసే నూతన మార్గానికి ఈ పరిశోధన దారితీస్తుందన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.